ఈ కథ 1973లో టెక్సాస్ రాష్ట్రంలో ప్రారంభమవుతుంది. ఆ ప్రాంతంలో సమాధుల దోపిడీ జరుగుతోంది అనే వార్తలు ప్రజల్లో భయాన్ని పెంచుతాయి. సాలీ హార్డెస్టీ అనే యువతి, ఆమె అక్క ఫ్రాంక్లిన్ హార్డెస్టీ, ముగ్గురు స్నేహితులు జెర్రీ, కిర్క్, పామ్లతో కలిసి తమ తాత సమాధి సురక్షితంగా ఉందో లేదో తెలుసుకోవడానికి ఒక వ్యాన్లో రోడ్ ట్రిప్కు బయలుదేరతారు. ప్రయాణం మధ్యలో వీరు రహదారిపై ఒక హిచ్హైకర్ను గమనించి అతనికి లిఫ్ట్ ఇస్తారు. అయితే అతని ప్రవర్తన చాలా అసహజంగా ఉంటుంది. తన కుటుంబం గురించి, పాత స్లాటర్ హౌస్, కోతి కొట్టే బండారు గురించి చెప్పడమే కాకుండా, తనతో పాటు ప్రయాణిస్తున్న ఫ్రాంక్లిన్ను కత్తితో గాయపరుస్తాడు. దీంతో భయపడిన గ్రూప్ అతన్ని వెంటనే వ్యాన్ నుండి బయటకు తోసేస్తారు. కొంత దూరం వెళ్ళాక వీరు ఒక ఫ్యూయల్ స్టేషన్ వద్ద ఆగుతారు. అయితే అక్కడ గ్యాస్ అందుబాటులో ఉండదు. దాంతో సమీపంలోని సాలీ తాత ఇంటిని సందర్శించడానికి వెళతారు. ఆ ఇంటి పరిసరాల్లో స్విమ్మింగ్ కోసం కిర్క్, పామ్ వెళ్తారు. దారి మధ్యలో వారికి ఒక ఫామ్‌హౌస్ కనిపిస్తుంది. ఎవరూ కనిపించకపోయినా లోపల క్యూరియాసిటీతో వెళ్లిన కిర్క్ అక్కడ ఒక ముఖానికి మాస్క్ ధరించిన భయంకర వ్యక్తి చేతిలో చనిపోతాడు. అతడే లెదర్ ఫేస్. లెదర్ ఫేస్ కుటుంబం మానవ మాంసం తిని బతికే కన్నిబల్ కుటుంబం. పామ్ కూడా వారి చేతిలో బలైపోతుంది. తర్వాత వారి స్నేహితులు ఒక్కొరుగా అదే భయంకరమైన పరిస్థితిలో చిక్కుకుంటారు. చివరికి సాలీ ఈ కుటుంబం చేతిలో హింసకు గురవుతుంది. తన ప్రాణాల కోసం ఆమె పోరాడుతుంది. ఈ కథలో అత్యంత భయంకరమైన, ఉద్రిక్తతతో నిండిన క్షణాలు కలిగి ఉంటాయి. చివరకు సాలీ ఆ భయంకర కన్నిబలిస్టిక్ కుటుంబం నుండి బయటపడగలదా? లేక ఆమె కూడా మిగిలినవారిలాగే వారి ఆహారంగా మారిపోతుందా? అన్నది సినిమా చూసి తెలుసుకోవాల్సిందే.